రెవెన్యూ అధికారుల తప్పిదమో సర్వర్ ప్రాబ్లమో తెలియదు గాని పాపం బతికున్న ఆ నిరుపేద కుటుంబాల వారిని రేషన్ కార్డుల జాబితాలో చనిపోయినట్లు చూపుతోన్న వైనం సర్వత్రా ఆశ్చర్యానికి గురిచేస్తుంది. తమకు రేషన్ కార్డు మంజూరు చేయండి మహాప్రభో అంటూ వారు తిరగని కార్యాలయం లేదు. ఇంతకీ ఈ సంఘటన ఎక్కడా అంటారా? అక్కడికే వస్తున్నాం. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం దండిగుంట గ్రామంలో ఈ విచిత్ర సంఘటనలు చోటు చేసుకున్నాయి. దండిగుంట గ్రామంలోని రామిశెట్టి వెంకటేశ్వర్లుతో మరో నలుగురి పేర్లను రేషన్ కార్డుల జాబితా నుంచి తొలగించారు. వీరు గత 4 సంవత్సరాల నుంచి కార్యాలయాల చుట్టూ తిరుగుతూనే ఉండగా చివరాఖరిని ఇటీవల వాలంటీర్ చెప్పాడంటూ వారంతా చనిపోయారని, అందుకే రేషన్ కార్డులో పేర్లు తొలగించారని, దీంతో బతికున్న మమ్మల్ని చనిపోయినట్లు చూపడం ఏంటని వారు విస్తుపోయారు. ఈ మేరకు వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బాధితుడు రామిశెట్టి వెంకటేశ్వర్లు తన బాధను మీడియాకు తెలియజేశారు. ఈ సందర్భంగా గ్రామ నాయకుడు బెల్లంకొండ శ్రీధర్ మాట్లాడుతూ నిరుపేదల కార్డుల తొలగించడంపై జిల్లా ఉన్నతాధికారులకు కూడా ఫిర్యాదు చేశామని చెప్పారు. బతికున్న వారిని రేషన్ కార్డుల్లో చనిపోయినట్లు చూపడంతో పాపం వాళ్లు దిక్కుతోచని స్థితిలో ఉన్నారని తెలిపారు. ప్రభుత్వం ఇకనైనా చొరవ చూపి మా సమస్యను పరిష్కరించాలని బతికుండి రేషన్ కార్డులో పేర్లు తొలగించబడిన వారు కోరుతున్నారు.
నాది వరి దండిగుంట గ్రామం నాది. రామశెట్టి వెంకటేశ్వర నేను. నాకు రేషన్ కార్డు రిజెక్ట్ చేసింది. ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాను, చేస్తామన్నారు, చేయలేదు. మళ్ళా ఊళ్ళో ఈఆర్ఓ కాడికి వెళ్ళాను, ఈఆర్ఓ కాడ కూడా అర్జీ ఇచ్చిన్నాను, ఇప్పుడు కూడా న్యాయం జరగలేదు. గత మామూలుగా ఒకసారి కలెక్టర్ ఆఫీసులో కూడా కాగితం ఇచ్చాను, అది జరగలేదు. ఇప్పటి వరకు సచివాలయంకి వెళితే మా వారంటీ వాళ్ళు వెళ్ళిన తర్వాత నన్ను డెత్ సర్టిఫికేట్ చచ్చిపోయినట్టుగా చూపిస్తుంది, బతికుండగానే చచ్చిపోయినట్టుగా చూపిస్తుంది. ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాను, మండలం ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత చేస్తాం చూస్తాం అన్నారు, చేసింది లేదు చూసింది లేదు. మా అయ్యారు అర్జీ నాకు అన్నారు, అర్జీ ఇచ్చున్నాను, జరగలేదు. అది మా వారంటీ చెప్పింది. ఒక 3 నెలలు 4 నెలల తర్వాత నాకు ఏందమ్మా అసలు ఇన్ని రోజులు తిప్పుకుంటా ఉన్నారు ఏంది, సంవత్సరాల తరబడి ఏంది ఇది కథ అంటే నువ్వు చచ్చిపోయినట్టు చూపిస్తున్నారు అని చెప్పింది. నాకు 4 సంవత్సరాల నుంచి ఆగిపోయింది, 5 సంవత్సరాల నుంచి ఆగిపోయింది. తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా ఆగిపోయింది. ఆ కోటాల వాళ్ళు నీ కార్డు నేను చేసుకొస్తా చేసుకొస్తా అంటున్నారు, వాళ్ళు తీసుకెళ్లారు కానీ వాళ్ళు చేయలే. సరే ఆడపోయింది. ఇప్పుడు ఏదో మన జగన్ పాలన చేస్తారు అని మేమే బలపం కట్టుకుని తిరిగాను. నాకు కూడా నా వల్ల కూడా కామ్గా ఉంది. ఇప్పుడు తెలియదు నాకు చచ్చిపోయినట్టు, నాకు తెలియదు. ఇప్పుడు చచ్చిపోయినట్టు తెలిసింది. సైట్ వదిలితే చేస్తాం, సైట్ వదిలితే చేస్తాం అదే చెప్తున్నారు. ఇక్కడ నాకు తెలిసి ఏదో ఒక ఇద్దరు ఉన్నాయని చెప్తున్నారు వీళ్ళు. మా సర్పంచ్ నలుగురు ఉన్నారంట. జీవమ్మ.
నాకంటే వాళ్ళకి తెలియదు విషయం. నాకు రేషన్ కార్డు కావాలి, నన్ను చచ్చిపోయిన బతికించాలి. అది.
బెల్లంకొండ శ్రీధర్, దండిగూడ సర్పంచ్ వాళ్ళ భర్తని. ఇక్కడ మా గ్రామంలో గత 3-4 సంవత్సరాల నుంచి బీసీ ఒక అతను, ఎస్టీ ఇద్దరు రేషన్ రావడం లేదని చెప్పి నా దృష్టికి తీసుకొచ్చారు. నేను విఆర్ఓ గారిని అడిగాను. అక్కడి నుంచి ఎంఆర్ఓ గారి దగ్గర ఆఫీసుకు కూడా 2-3 సార్లు తీసుకెళ్ళాను వాళ్ళని. అక్కడ చూసి వాళ్ళు ఇక్కడ మా లాగిన్లో ఏం లేదు, కలెక్టర్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పిన తర్వాత మళ్ళీ కలెక్టర్ దగ్గర తీసుకెళ్ళాను. అక్కడ ఎవరు రెస్పాండ్ కాలేదు. తర్వాత ఇది అసలు ఏం తర్వాత రేషన్ వరకే కాదని చూపిస్తే వీళ్ళని ఆల్రెడీ చనిపోయినట్టు చూపిస్తుంది వీళ్ళని. నిన్న కూడా డిఎస్ఓ ఆఫీస్ దగ్గరికి తీసుకెళ్ళాను. మేకల సుబ్బమ్మ అనే ఎస్టీ మహిళ, ఆమె భర్త చనిపోయి ఆమెకు ఎటువంటి ఆస్తుపాస్తులు లేవు. గత 3 సంవత్సరాల నుంచి ఆమెకు రేషన్ ఇవ్వడం లేదు. పెన్షన్ కూడా ఆపేస్తే నేను ఎండిఓ గారిని రిక్వెస్ట్ చేసి పెన్షన్ ఇచ్చేటట్టు ఏర్పాటు చేయించాను. నిన్న డిఎస్ఓ దగ్గరికి కూడా ఆఫీస్కి వెళ్ళి అక్కడ అర్జీ ఇచ్చి వచ్చాము. అక్కడ కూడా కరెక్ట్గా రెస్పాండ్ కాలేదు. దీనికి పరిష్కారం ఏంటంటే కనీసం వీళ్ళు రేషన్ కార్డులో ఉన్నట్టు లేనట్టు చూపిస్తూ వాళ్ళు చనిపోయినట్టు చూపిస్తూ ఉంటే వాళ్ళు దిక్కు తెలియని పరిస్థితిలో అయోమయంలో మేము బతికున్నా కూడా చనిపోయినట్టు చూపిస్తూ ఉంది. ఇక్కడ ఎవరు ఎంఆర్ఓ అడిగితే మా చేతిలో లేదు, మా లాగిలో లేదని చెప్తా ఉన్నారు.